మనందరికీ దుర్గాదేవి అంటే సింహవాహనంపై కూర్చుని పది చేతులతో భయంకర రూపంలో ఉండే దేవీగారు గుర్తొస్తారు. కాని ఎప్పుడైనా ఆలోచించారా, ఆమెకు పది చేతులు ఎందుకు ఉన్నాయో? ప్రతి చేతిలో ఒక ప్రత్యేకమైన ఆయుధం ఉంటుంది. ప్రతి ఆయుధం మనలోని ఒక శక్తిని సూచిస్తుంది. శంఖం ఆరంభశక్తికి, చక్రం సమయానికి, త్రిశూలం సమతుల్యానికి, ఖడ్గం జ్ఞానానికి ప్రతీక. ఇది కేవలం పురాణ కథ కాదు, మనలో దాగి ఉన్న శక్తులను మేల్కొలుపే సూచన. అందుకే దసరా పండుగలో దుర్గామాతను ఆరాధించడం అంటే భయంపై ధైర్యానికి, అజ్ఞానంపై జ్ఞానానికి విజయాన్ని జరుపుకోవడమే. ఈ కథలో ఇంకా చాలా ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. పూర్తి కథ కోసం మా యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి పూర్తి వీడియో చూడండి.